హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం ఎంతో ఈజీ అండ్ టేస్టీ అయిన క్రిస్పీ క్యాబేజీ పకోడీని రెడీ చేద్దాం రండి. ముందుగా క్యాబేజీని తీసుకోండి. దీన్ని నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకోవడం వల్ల పకోడీ అనేది ఈక్వల్గా ఫ్రై అవుతుందండి. మాకు బౌల్లో సర్వ్ చేసుకోవాలి. ఇందులో చిటికెడ పసుపు, మీ రుచికి సరిపోయినంత కారం వేసుకోండి. నేనైతే 3 స్పూన్స్ వేసుకున్నాను, మాకు ఇది సరిపోతుంది. కార్న్ఫ్లోర్ 3 స్పూన్స్ వేసుకోండి. మైదా 3 స్పూన్స్ వేసుకోండి. శనగపిండి 4 are 5 spoons వేసుకోవాలి. రైస్ పౌడర్ 3 స్పూన్స్ వేసుకోండి. రైస్ పౌడర్ వేయడం వల్ల మంచి క్రిస్పీగా ఉంటుందండి పకోడీ. సాల్ట్ మీ రుచికి సరిపడినంత వేసుకోండి. వాము 1 స్పూన్ వేసుకోండి. వాము వేసుకోవడం వల్ల మంచి టేస్ట్గా ఉంటుందండి పకోడీ. ఈ మిశ్రమాన్ని కొంచెం కొంచెం నీళ్ళు జల్లుతూ ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. ఇందులో పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి మనం పక్కన పెట్టిన మిశ్రమాన్ని కొంచెం కొంచెంగా ప్యాన్లో వేసుకోవాలి. వేసేటప్పుడు జాగ్రత్త అండి, ఆయిల్ తుల్లుతుంది. ఒక 5 సెకండ్స్ ఆగిన తర్వాత టర్న్ అవుట్ చేసుకోండి. ఈ విధంగా మంచిగా ఫ్రై అవుతుంది. దీన్ని బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. అంతేనండి. మిగతా మొత్తం ఈ విధంగా చేయాలి. మిగిలిన పిండిని మొత్తం ఈ విధంగా వేసుకోండి. ఈ పకోడీని క్యాబేజీ ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ విధంగా చేస్తే మంచిగా ఇష్టంగా తింటారండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మా వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.